సో ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఓటర్ల జాబితా తయారీ విధుల్లో ఉన్న ఉద్యోగుల బదిలీలపై నిషేధం. అవును, ఓటర్ల జాబితా సమగ్ర సవరణ రెండు వేల ఇరవై ఐదు ప్రక్రియలో భాగస్వాములైన జిల్లా ఎన్నికల అధికారులు, ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారులు, అసిస్టెంట్ కంట్రోలర్ రిజిస్ట్రేషన్ అధికారులు, సూపర్వైజర్లు, బూత్ స్థాయి అధికారులుగా బాధ్యతలు నిర్వహిస్తున్న నిర్వర్తిస్తున్న ఉద్యోగుల బదిలీలపై ఎన్నికల సంఘం నిషేధం విధించింది. ఆయా పోస్టుల్లో ఉన్న వారిని ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరు వరకు తాము ముందస్తు అనుమతి లేకుండా బదిలీ చేయడానికి వీల్లేదని కూడా పేర్కొంది. ఆయా బాధ్యతలు నిర్వర్తించాల్సిన అధికారులు, ఉద్యోగులు పోస్టులు ఎక్కడైనా సరే ఖాళీగా ఉంటే వెంటనే భర్తీ చేయాలని సూచించింది. అక్టోబర్ పది నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేయాలని నిర్దేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ అక్కడ యాదవ్ గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఊహించిన షాక్ అని చెప్పుకోవచ్చు. ఇది బదిలీలు అయితే నిషేధించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.